టీడీపీకి చెందిన మంత్రులకు, శాసనసభ్యులకు గుంటూరులోని శ్రీ వెంకటేశ్వర విజ్ఞాన మందిరంలో సత్కార సభ జరిగింది. ఈ సత్కార సభకు గుంటూరు జిల్లాతో పాటు ఇతర జిల్లాలకు సంబంధించిన తెలుగుదేశం పార్టీ శాసనసభ్యులు, కేంద్ర రాష్ట్ర మంత్రులు హాజరయ్యారు.
ఏపీఐడిసి.
ఈ ఆత్మీయ సత్కారానికి ఎమ్మెల్సీ దువ్వారపు రామారావు అధ్యక్షత వహించారు. ఈ సమావేశంలో బీసీ నాయకులు తాడిశెట్టి మురళీమోహన్తో పాటు పెద్ద సంఖ్యలో రజకులు పెద్ద ఈ కార్యక్రమానికి హాజరయ్యారు. విజ్ఞాన మందిరంలో జరిగిన ఈ సమావేశానికి పెద్ద సంఖ్యలో రజకులు రావడంతో రాజకీయ ప్రాధాన్యత సంతరించుకుంది. ఈ కార్యక్రమంలో మాజీ M P, R T C chairman K Satyanarayana, కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు, రాష్ట్ర మంత్రి అచ్చెన్నాయుడులు పాల్గొన్నారు.
రాజకీయపరమైన అవకాశం అంటూ వచ్చింది.
తెనాలి శ్రావణ్ కుమార్ మాట్లాడుతున్నారు.
పార్టీ పెట్టకముందు సంక్షేమం కానీ, లేదంటే బీసీల పట్ల ఉన్న ఆదరణ, రాజకీయ పక్షాలకు ఉన్న ఆదరణ కానీ ఒకసారి మనం ఒకసారి పునశ్చరణ చేసుకుంటే మనకు అర్థమవుతుంది. మనం తెలుగుదేశం పార్టీ రాకముందు బీసీలకి ఏమాత్రం కూడా ప్రయారిటీ లేదు. ఎనభై మూడు తర్వాత మాత్రమే బీసీలు అనే ఒక గుర్తింపు కానీ, బీసీలని మంత్రులుగా కానీ నాయకులుగా కానీ చేయటం కానీ జరిగింది. మొట్టమొదటిసారి స్థానిక, అలాగే మున్సిపల్ చైర్మన్, కార్పొరేటర్, కౌన్సిలర్ల దగ్గర నుంచి కార్పొరేషన్ చైర్మన్ దాకా కూడా రాజకీయాల్లో ఒక ఒరవడిని.
నిర్వాహకులు అతిథులను ఘనంగా సత్కరించారు. అందరినీ కూడా ఒకే డ్యాస్పై వీళ్ళందరినీ సత్కరించడం విశేషం.
నాలుగు వేల పెన్షన్ కానీ, లేకపోతే ఒక అమరావతి ప్రాజెక్టుని పట్టాలు ఎక్కించడంలో కానీ, పోలవరం ప్రాజెక్టుని ఈరోజు పట్టాలు ఎక్కించడంలో కానీ, ఏదైతే గ్రామీణ ప్రాంత నిధులు ఉన్నాయో four fourteenth finance commission and fifteenth finance commission grants divert చేసినప్పుడు వాటిని మళ్ళీ జీవం పోసి ఆ గ్రామాల్లో గ్రామ సభలు ఏర్పాటు చేయడం ద్వారా ఒక చారిత్రక నిర్ణయం తీసుకోవడం కానీ, అదేవిధంగా రైతులకు సంబంధించి ఏదైతే బకాయిలు ఉన్నాయో రెండు వేల కోట్లు రైతులకు ఇమీడియట్గా బకాయిలు రిలీజ్ చేయడం కానీ.
చంద్రబాబు నాయుడు ఈ రోజు శిరస్సు వంచి చంద్రబాబు నాయుడు గారికి నేను నమస్కరిస్తున్నాను. ఎన్టీ రామారావు గారు తీసుకున్నటువంటి నిర్ణయాలు, ఎన్టీ రామారావు గారు బలహీన వర్గాలకి ఇచ్చినటువంటి ఆదరణ ఎక్కడ కూడా ఏ సమంత తగ్గించకుండా పెంచుకుంటూ పోతూ మనకి ఆ గౌరవాన్ని ఇచ్చిన విషయాన్ని మనందరం కూడా గుర్తుపెట్టుకోవాలి. పంతొమ్మిది ఇరవై నాలుగు మనకి చీకటి రోజు. ఒక దుర్మార్గమైన వ్యక్తి ఈ రాష్ట్రానికి వచ్చాడు, కక్ష కట్టాడు. కక్ష అంటే బీసీలంటే తెలుగుదేశం, తెలుగుదేశం అంటే బీసీలు. మనం ఎంత ఆదరించినా ఏం చేసినా బీసీలు తెలుగుదేశంతో ఉంటారని ఐదు సంవత్సరాలు మన వర్గాలకి ఉక్కు పాదంతో అణసివేశాడు. ఒక్క పైసా బడ్జెట్ లో పెట్టలేదు. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మనం ఇచ్చినటువంటి కార్యక్రమాలన్నీ కూడా రద్దు చేసి మన యొక్క జీవితాలతో ఆడుకున్నటువంటి దుర్మార్గమైనటువంటి వ్యక్తి. బలహీన వర్గాలంటే ఈ రాష్ట్రానికి దేశానికి వెన్నుముక లాంటి వర్గం అని చెప్పి ఐదు సంవత్సరాలు పోరాటం చేశాం. జైలుకైనా భయపడకుండా మళ్ళీ బలహీన వర్గాలు తలెత్తుకొని తిరగాలంటే, మళ్ళీ బలహీన వర్గాలకి ఒక గౌరవం రావాలంటే తెలుగుదేశం తప్ప ఇంకొక మార్గం లేదని భుజాన్ని వేసుకుని మనందరము తిరిగి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఒక దుర్మార్గుడి చేతిలో నలిగిపోతుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక్క పౌరుడు వచ్చి స్వేచ్ఛగా మాట్లాడలేనటువంటి పరిస్థితి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అవినీతిలో కూరుకుపోయినటువంటి పరిస్థితి, ఇవన్నీ బయటికి చెప్పలేనటువంటి రోజుల్లో తెలుగుదేశం పార్టీ యువ నేత, మన నేత శ్రీ నారా లోకేష్ బాబు గారు రెండు సంవత్సరాల ముందు జనవరి ఇరవై ఏడవ తారీఖున కుప్పంలో పాదయాత్ర ప్రారంభించి మళ్ళీ ఆంధ్రప్రదేశ్కి ప్రాణం పోసినటువంటి మంచి రోజు ఈ రోజు జనవరి ఇరవై ఏడవ తారీఖు. రాష్ట్రమంతా తిరిగి అన్ని వర్గాలని కలిసి ప్రతి ఒక్కరికి ధైర్యాన్ని నింపి మళ్ళీ నూట అరవై నాలుగు స్థానాలతో ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ కూటమి అధికారంలోకి రావడానికి నిర్ణయించినటువంటి అతి ప్రాముఖ్యత కలిగిన రోజు జనవరి ఇరవై ఏడని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ రోజుకు రెండు సంవత్సరాలైంది నారా లోకేష్ గారి పాత్ర పూర్తి అయ్యి, ఆయనకు కూడా మరొకసారి ఆయన కష్టపడి రాత్రింబవళ్ళు ఎండలుగా వానలుగా తిరిగి ఈ రాష్ట్రాన్ని కాపాడినందుకు వ్యక్తిగతంగా బలహీన వర్గాల తరపున లోకేష్ బాబు గారికి కూడా హృదయపూర్వక అభినందనలు.
గత ప్రభుత్వంలో మనం చూసుకుంటే బీసీ సోదరులకు ఎంత అన్యాయం జరిగిందో పూర్తిగా చూస్తే చాలా దారుణమని చెప్పాలి. విదేశీ విద్య అని చెప్పొచ్చు, లేకపోతే బీసీ సప్లాన్ల ద్వారా వచ్చినటువంటి అవకాశాలు చెప్పొచ్చు. ఇవన్నీ కూడా కనుమరుగు చేశారు. సుమారు డెబ్బై నాలుగు వేల కోట్ల రూపాయలు దారులు మళ్లించి బీసీ సప్లాన్ల ద్వారా రావాల్సిన నిధులు ఏవవుతున్న దారులు మళ్లించి వేరే నిధులు వాడడం జరిగింది. ఈరోజు ఎలక్షన్ హామీలో లక్ష యాభై వేల కోట్ల రూపాయలు బీసీ సప్లాన్ల ద్వారా ఇస్తామని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు మొదటి సంవత్సరంలోనే ముప్పై తొమ్మిది వేల కోట్ల రూపాయలు ఆల్రెడీ ఇవ్వడం జరిగింది. దాని సప్లాన్ ద్వారా ఆల్రెడీ మన మన జిల్లాలో మన తాలూకు బ్యాంక్ లింకేజ్ ద్వారా వివిధ యూనిట్లు పెట్టుకోవడానికి అవకాశం కల్పించారు.
ఒకసారి నిరూపించడం ద్వారా మనకు తెలుసు, తెలుగుదేశం పార్టీ ఎప్పుడు కూడా బీసీలకి వెన్నుదన్ను.
ముప్పై ఐదు సంవత్సరాలుగా మనుషుల్ని నమ్ముకున్నాం. అందుకే కుల వృత్తులకి చేతి వృత్తులకి పరిమితం అయిపోయాం. సముద్రం లోతేంటో తెలుసుకున్నాం కానీ మనుషులు లోతు తెలుసుకోలేకపోయాం. అందుకే వెనకబడిపోయాం. అప్పుడు వచ్చాడు, అప్పుడు వచ్చాడు ఎవరు? స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు. రాజకీయం ఒక కుటుంబానికి కాదు, బడుగు బలహీన వర్గాల వారిది. జనాభా దామాషాలో రాజకీయ పదవులు చెందాలని చెప్పినటువంటి మహానుభావుడు నందమూరి తారక రామారావు గారు.
బీసీలందరినీ అన్ని రంగాల్లోనూ మనం అభివృద్ధి చేయవలసిన బాధ్యత నీకుంది సవితమ్మ అని చెప్పడం అంటే బీసీలు అంటే తెలుగుదేశం, తెలుగుదేశం అంటే బీసీలు అన్న విషయం మరొకసారి మీకు గుర్తు చేస్తున్నాం. అంతేకాదు, ఈరోజు మనం నిజంగా చాలా అదృష్టవంతం. ఒక పక్క నారా యువ నారా లోకేష్ గారు ఏదైతే ఎన్నికల సభలో మాట చెప్పారో ఆ మాట నిలబెట్టుకుంటున్నారు. దేశ దేశాలు తిరిగి ఇరవై లక్షల ఉద్యోగాలు అన్నాం, ఇరవై లక్షల ఉద్యోగాలు మనం ఖచ్చితంగా ఇవ్వబోతున్నామన్న విషయాన్ని కూడా తెలియజేస్తూ.
వైసీపీలో జగన్మోహన్ రెడ్డి బీసీలు బ్యాక్ బోన్ బ్యాక్ బోన్ అని మాకు ఊరిస్తూ ఊరిస్తూ చివరి వరకు కూడా మీరు బ్యాక్ బోన్ కాదురా, మీరు బ్యాక్ బెంచరా, రెడ్లు మేము ముందుండాలా, మీరంతా వెనకాల ఉండాలి, బీసీలు రా, మీరు మీరు మా పక్కన కూర్చొని అర్హత లేని విధంగా ప్రవర్తన చూసి నా కడుపు మండి నేను అతనికి వ్యతిరేకంగా ఆత్మీయ సమావేశం పెట్టి మేము ఒక నిర్ణయం తీసుకున్నప్పుడు మరి బూద రామాంజనేయులు గారు, పెమ్మసాని చంద్రశేఖర్ గారు, పెద్దలు మిగతా పెద్దలతో మీరు తెలుగుదేశం పార్టీ రండి, మీకు తెలుగు బీసీలకి ఇది ఒక్కటే వెన్నుదన్నుగా నిలిచే పార్టీ అని నన్ను ఆహ్వానించి నేను చేరితే వెంటనే పార్టీలో చేరక ముందే నాకు చీరాల టికెట్ను ఆఫర్ చేసిన ఘనత తెలుగుదేశం పార్టీ.
నేను చీరాల వెళ్ళటానికి సుముఖ సుముఖ చూపించలేక రిక్వెస్ట్ గా నేను పార్టీలో జాయిన్ చేసుకొని అచ్చెన్నాయుడు గారి ద్వారా రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి పదవి ఇచ్చినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీని మంత్రిస్తున్నాను. అలాగే విధంగా.
చేసుకున్న వ్యక్తిగా నేను మీ అందరికీ మనం చేస్తాను. నేను నేతి బీరకాయలో నెయ్యి ఎంత ఉంటుందో జగన్మోహన్ రెడ్డి గారు బలహీన వర్గాల గురించి మాట్లాడే మాటల్లో కూడా అంతే ఉంటుందని చెప్పేసి మీ అందరికీ సవినయంగా మనం చేస్తా ఉన్నాను. సరే, పాలసీస్ ఆయన చేసిన విధానం లేకపోతే ఆయన ఆలోచన ధోరణి పక్కన పెట్టేద్దాం.
ఇదే స్థాయిలో ఒక వేదికకి గలం విప్పితే మన బీసీల తాలూకా భవిష్యత్తు ఏ రకంగా ఉంటుందో ఒక్కసారి మీరు అందరూ కూడా ఆలోచించండి. ఇంకా వెనుకబడినటువంటి వారు ఉన్నారు, ఇంకా ఎన్నో కష్టాల్లో ఉన్నటువంటి వారు ఉన్నారు. వాళ్ళందరూ కూడా వెనకంజ నుంచి ముందంజలోకి రావాలంటే మనలాంటి బీసీలు వాళ్ళందరికీ కూడా ఆదుకుంటాం, వాళ్ళు అండగా ఉంటామనే మాట ఎప్పటికప్పుడు వాళ్ళకి చెప్తూనే ఉండాలి. వెనుకబడినటువంటి వర్గాలు ఉన్నాయి, వాళ్ళ కష్టాలు స్వయంగా ఆయన పాదయాత్రలో ఆయన అప్పుడు చేసినటువంటి యాత్రలో చూశారు. అటువంటి వర్గాలు ఆదుకోకపోతే మనం రాజకీయాల్లోకి వచ్చి కూడా చేసినటువంటి ప్రయోజనం ఏమీ ఉండదు. మనం దృష్టి పెట్టాల్సినటువంటిది బీసీల మీదని ఆ రోజు రాజకీయంగా ఒక వేదిక కల్పించారు. బీసీలకు అప్పటి వరకు పంచాయతీ మెట్లు ఎక్కాలనంటేనే ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులు, అవమానాలు పడినటువంటి సందర్భంలో ఏకంగా పార్లమెంటులు ఎక్కించినటువంటి మెట్లు ఎక్కించినటువంటి ఘనత మన తెలుగుదేశం పార్టీదని తెలియజేస్తున్నాను. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఎన్ని ఇబ్బందులు, ఎన్ని ఆటంకాలు వచ్చినా, ఎన్ని రకాలైనటువంటి సమస్యలు వచ్చినా బీసీలకు వెన్నుదన్నుగా తెలుగుదేశం పార్టీ ముందుకు నడిపిస్తూనే ఉంది. రాజకీయంగా, సామాజికంగా మార్పులు తీసుకొని వచ్చాం, కానీ ఆర్థికంగా ఇంకా మార్పులు రావాలి. భవిష్యత్తులో ఒక విప్లవం రావాలంటే బీసీల్లో ఆర్థిక విప్లవం మనం అందరం కూడా తీసుకొని రావాలి. కానీ మళ్ళీ తరం మారుతుంది, భవిష్యత్తు కూడా మారాలి. ఈసారి పడే పునాదులు మనం ఎక్కడికో వెళ్ళి ఉద్యోగాలు చేసినందుకు కాదు, మనమే కంపెనీల వ్యవస్థాపకులు అవ్వడానికి ఈ రోజు పునాదులు పడాలి. దాని వైపు మనం అందరం కూడా ఆలోచించాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.